Operators, non-teaching staff, PROs, all who
College success meet VMRDA ప్రాంగణంలో ఘనంగా సాగింది. ఈ కార్యక్రమానికి విశాఖపట్నం కమిషనర్ ఆఫ్ పోలీస్ శంఖబ్రత బాగ్చి హాజరయ్యి పలు సూచనలు సైతం చేసి అసెంట్ డైరెక్టర్స్ను, అధ్యాపక బృందాన్ని, విద్యార్థులను అభినందించారు. మెడికల్ సీట్లను 112 మంది పొందడం అసాధారణ విషయమని తెలిపారు.
Right. Good morning all. Esteemed chief guest.
ప్రణవాలయ పాహి.
Commitment and hard work of our students, which always drives our Ascent forward. The success is a testimony of commitment and discipline of Ascent. And each of
ముఖ విబుధ వినుత పద పద్మ, విబుధ వినుత పద పద్మ, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
Lighting the lamp program dispels the darkness, the arrival of knowledge and positivity. Let's carry this positive energy. A renowned mathematician.
We are so fortunate for having such an inspirational personality with us today.
Descent దిగడం, అసెంట్ ఎక్కడం. మనం ఎప్పుడు అలసిపోతాం ఎక్కువ? ఎక్కేటప్పుడు అలసిపోతాం, లేకపోతే దిగేటప్పుడు అలసిపోతాం? మనం ఎక్కేటప్పుడు అలసిపోతాం, అవునా కాదా? అందుకే అసెంట్ చాలా కష్టమైన పని. ఇది మ్యారథాన్ రేస్ మాదిరిగా ఉంది. అప్పుడప్పుడు మనకు డౌట్స్ వస్తాయి, అనుమానాలు వస్తాయి, నా వల్ల కాదు. మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్ చెప్తారు, నీ వల్ల కాదు.
ఇది మెడికల్ అకాడమీ డైరెక్టర్. సో ఈరోజు 2025 సక్సెస్ అయిన పిల్లలందరికీ కలిపి సక్సెస్ మీట్గా పెట్టాం. 250 మంది పిల్లలు ఎగ్జామ్కి అటెండ్ అయితే దానిలో 112 మంది పిల్లలకి MBBS సీట్ వచ్చింది, మెడికల్ సీట్స్ వచ్చినాయి. అంటే సక్సెస్ రేటు 45%. గత 4 ఏళ్లలో మొత్తం ఈ 5 ఇయర్స్లో 400 మెడికల్ సీట్స్ ASCENT కాలేజీ నుంచి వచ్చినాయి. అతి తక్కువ మంది నుంచి ఎక్కువ సీట్లు సాధించడం జరిగింది. అది ఒక ASCENT మెడికల్ అకాడమీ ఉత్తరాంధ్రలోనే పర్సంటేజ్ ప్రకారంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో కానీ ఫస్ట్ ప్లేస్లో ఉందండి. అలాగే ఒకే సెక్షన్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో నుంచి నలుగురు విద్యార్థులకి జిప్మర్లో సీట్ వచ్చింది. అలాగే ఎయిమ్స్లో మంగళగిరిలో సీట్ వచ్చినాయండి. ఒక తొమ్మిది మంది పిల్లలకి ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. ఒక 11 మంది పిల్లలకి రంగరాయ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. సో జాయిన్ అయిన పిల్లల్లో ఆల్మోస్ట్ సగం మందికి, అంటే 45 మంది పర్సెంట్ పిల్లలకి మెడికల్ సీట్స్కి వచ్చినాయండి.
Faculty experience?
Faculty 25 years, more than 25 years experience. నేను ఎక్స్పీరియన్స్, అలాగే మా డైరెక్టర్స్ అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని 92 గ్రాండ్ టెస్ట్లో పెట్టి సక్సెస్ఫుల్గా రన్ చేసామంటే, అన్ని గ్రాండ్ టెస్ట్లో పెట్టడం, ఒక కమిట్మెంట్తో వర్క్ చేయటం వల్ల ఇంత సక్సెస్ సాధించామనేది.
ఎవరైనా మీ సంస్థ
మా సంస్థలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చండి. మేము సెక్షన్స్ చేయటం ఉండదు. మాకు వచ్చిన పిల్లలకి ఎవరికైనా ఒకే ట్రీట్మెంటు, ఒకే రకమైన ఉంటుంది. ఒక ఎగ్జామ్ రాసుకుంటారు, మినిమం క్వాలిఫై మార్క్స్ 35% తీసుకుంటాం. అలాంటి సాధారణమైన స్టూడెంట్స్తో అసాధారణమైన రిజల్ట్ తీసుకొచ్చాం.
నా మోజెస్ అండి. నేను వన్ ఆఫ్ the directors.
మేమందరం కలిసి 2007లో స్టార్ట్ చేసాము ఈ ఇన్స్టిట్యూషన్. అప్పటి నుండి కూడా మరి మంచి రిజల్ట్స్తో వెళ్తున్నాం. ముందుగా ఎంపీసీ స్టార్ట్ చేసాము. బైపీసీ 2019లో స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన దగ్గర నుండి మరి జాతీయ ర్యాంకులతో మరి ఆల్ ఇండియా ఫస్ట్ ఐఐటిలో కూడా రిజర్వ్ కేటగిరీలో, మరి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా ఫిఫ్త్, అదేవిధంగా బిట్ శాట్లో రెండుసార్లు ఆల్ ఇండియా ఫస్ట్, ఈ విధంగా ర్యాంక్స్ సాధిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఐఐటిలో 40 నుండి 50 ర్యాంక్స్ వరకు సీట్స్ ఐఐటిలో జాయిన్ అవుతారు. మరి 150 పైబడి ఈ ఎన్ఐటీస్, డీమ్డ్ యూనివర్సిటీస్లో జాయిన్ అవుతారు. మరి ఈ విధంగా మరి 19 సంవత్సరాలు పూర్తి చేసుకొని ముందుకు వెళ్తున్నాము. దీంట్లో మరి బైపీసీ నుండి కూడా ఈ విధమైన ర్యాంక్స్ రావడము, సీట్స్ 112 మందికి మెడికల్ సీట్స్ రావడం ఎంతో సంతోషం.
సార్, 100
సార్ చెప్పినట్లుగా మరి 95 గ్రాండ్ టెస్టులు పెట్టి.
ఇక్కడ వన్ ఆఫ్ the director. మేము ASCENT 2007లో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి ఇయరు అడ్వాన్స్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, డీమ్డ్ యూనివర్సిటీలో, బిట్సాట్లో మా పిల్లలు చాలా బాగా పర్ఫామ్ చేస్తూ ప్రతి ఇయర్ ఆ సక్సెస్ రేట్ని మేము ఇస్తున్నాము. ఇక్కడ చేరిన ప్రతి పిల్లోడికి కూడా మేము న్యాయం చేయడానికి యావరేజా లేకపోతే బిలో యావరేజా, ఎక్సలెంట్ స్టూడెంటా అని సంబంధం లేకుండా, ప్రోగ్రాంలో డిస్పారిటీ లేకుండా వాళ్ళు మేము సమానంగా ట్రీట్ చేసి ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. మా ప్రోగ్రామ్ కానీ, మెటిక్యులస్ ప్లానింగ్ వల్ల కానీ, ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ అందరూ టీం వర్క్ చేసి ఆ సక్సెస్ని మేము ప్రతి సంవత్సరం విశాఖపట్నం రీజియన్లో ఈ 4 జిల్లాల్లో ప్రతి స్టూడెంట్కి, పేరెంట్కి కూడా ఈ ఇన్స్టిట్యూషను ఏమీ పెద్ద అడ్వర్టైజ్మెంట్ లేకుండా మౌత్ టు మౌత్ టాక్లో టీచర్ రన్ చేస్తున్నారు ఇన్స్టిట్యూట్ 2009 నుంచి. ఇక్కడ టీచింగ్ కమ్యూనిటీ, పేరెంట్స్ కమ్యూనిటీ వాళ్ళు బాగా సహాయం చేస్తున్నారు. దానికి తగ్గట్టు మేము రిజల్ట్ కూడా మేము ఇస్తున్నాం. దాంతోపాటు ఒక చదువే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లైక్ డిసిప్లైన్గా సొసైటీకి వాళ్ళు ఎలా ఉండాలి, తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత.
Sanjeev Reddy, I am one of the founding directors of the Ascent. As sir and others said that like we started in 2007. అయితే ఒక 10 ఇయర్స్ రన్ చేసిన తర్వాత మాకల్లా ఏంటంటే మేమందరూ టీచింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం వల్ల స్టూడెంట్స్ని ఇక్కడ ఈ ఏరియా నుంచి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఐఐటీస్కి, ఎన్ఐటీస్కి పంపించిన అనుభవం మాకుంది. ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసిన 10-12 ఇయర్స్ తర్వాత ఇంతకుముందు MBBS సీటు రావాలి అని అంటే, డాక్టర్ అవ్వాలి అని అంటే మన స్టేట్లో ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు త్రూ ఎంసెట్ ద్వారానే అయ్యేది. ఎప్పుడైతే దీన్ని మిక్స్ చేసి నీట్లో పెట్టారో ఆల్ ఓవర్ ఇండియా Exam అయిందో, ఆల్ ఓవర్ ఇండియా ట్రైన్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. How to handle the student and how to handle the pressure. ఓవరాల్గా ఇండియాలో ర్యాంక్ రావాలంటే ఏ స్ట్రాటజీస్.
నేను కూడా one of the founder directors. మేము ఎసెంట్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసింది అందరూ అధ్యాపకులతోనే. మేము అందరూ నేషనల్గానే స్టార్ట్ చేసాం. యాజ్ we said, ఇనీషియల్గా మేమందరూ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చెప్పేవాళ్ళం. సబ్సిక్వెంట్గా మురళీకృష్ణ గారు join, and this success meet is truly a success meet because 41% success rate is just incredible. యూజువల్గా ఏ ఇన్స్టిట్యూషన్స్ అంత తొందరగా చేయలేవు. That's because of incredible diligent and excellent planning done by Muralikrishna garu. I will certainly congratulate him on that. In the same way, in